ఇది కూడా క్యాప్చర్.
ఇలాగే నువ్వు ఎక్కడ వెళ్ళినా కూడా నా నాకు చూస్తే బెదిరు అవ్వాలనేసి వాలించు. బస్, ఓకే.
ఉద్యోగం కావాలన్నా, విడిపోయిన వాళ్ళు కలవాలన్నా, పిల్లలు పుట్టాలన్నా ఈ దేవతను దర్శించుకుంటే నెరవేరుతుంది. ఇందులో ఎంతవరకు నిజముంది? ఇంతకీ ఆ టెంపుల్ ఎక్కడుంది? చట్వా గుమ్మ భైరవి టెంపుల్. ఇది ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో పాడువా గ్రామానికి దగ్గరలో ఉంది. ఇది ప్రముఖ పర్యాటక ప్రాంతమైన అరకు నుండి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మేమైతే వెళ్ళేటప్పుడు ట్రైన్ వస్తుందని గేట్స్ వేసేశారు. ఈ టెంపుల్కి చుట్టుపక్కల థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో చాలా ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయి. అందులో ఒక ప్లేస్ని ఈ వీడియోలో మీకు చూపిస్తా. టెంపుల్కి వెళ్ళాలంటే అరకు పైనరీని దాటుకుంటూ వెళ్ళాలి. ఫైనల్గా మేమైతే ఏపీ నుండి ఒడిశా స్టేట్లోకి ఎంటర్ అయ్యాం. రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్.
గైస్ ఇప్పుడు మనం ఈ టెంపుల్ దగ్గర ఉన్న పక్క షాప్కి వచ్చామన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు కానీ ఇంకేమైనా ఉన్నాయంటే తీసుకెళ్ళి అక్కడ కొడదాము. అక్కడ టెంపుల్ దగ్గర వెళ్ళిన తర్వాత అక్కడ ఏమన్నా గుడి గురించి ప్రత్యేకతలు ఏమన్నా సరే అక్కడ పూజారిని అడిగి తెలుసుకుందాము. వచ్చి ఫస్ట్ ఏది కొందాము. కొబ్బరికాయ ఒకటి, ఏ ఏ కొబ్బరికాయ ఏమంటారా హిందీలో కొబ్బరికాయని?
తెలుగు వచ్చా?
తెలుగు వచ్చు కదా? తెలుగు
ନା, ତେଲୁଗୁ ନାହିଁ, ଓଡ଼ିଆ।
ఒడియా. కిట్నా మొత్తం అన్ని తీసుకొని వెళ్ళాలి. ఈ కొబ్బరికాయ అంట ఫిఫ్టీ రూపీస్ అంట చూడండి. పర్లేదు, చిన్నదాని కాదు పెద్దదాని కాదు, నార్మల్గా మీడియం సైజ్ ఫిఫ్టీ రూపీస్ ఇది.
పెద్దగానే ఉంది కదరా.
మరి అంత పెద్దది కాదే, మరి ఇంకా పెద్దవి ఉంటారు అవే మన దగ్గర ఫార్టీ రూపీస్ అంత ఉంటాయి.
క్లైమేట్ సడన్గా చేంజ్ అయిపోయింది.
సడన్గా ఎండ వస్తుంది,
ఇప్పుడు దాకా వర్షంలా ఉందండి. లేదా వీడియోస్ తీయచ్చు ఎలా?
తీయచ్చు కదా. ఈ టెంపుల్లో చూస్తున్నారు కదా, ఈ కనిపించే చెట్టే పనస చెట్టు. ఇక్కడ అసలు అసలు టెంపుల్ అనేది ఈ కిందన ఉందన్నమాట, ఓకేనా. కాకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ టెంపుల్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఇదిగోండి, మీకు చెప్పాను కదా అదే. సో చూపించేది అక్కడే అసలైన దేవుడు అనేది వెలిసిందనమాట.
బాగానే సార్. చాలా ఒరిస్సాలో ఏంటంటే టెంపుల్స్ అన్నాక ఈ గుడి గంటలు అనేది చాలా ఎక్కువ పెడుతుంటారు. మేము లాస్ట్ టైం వేరే ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట ఒరిస్సాలోని. అప్పుడు కూడా సేమ్ ఇలాగే ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆ టెంపుల్కి వెళ్ళేదాకా కూడా మొత్తం చాలా గంటలు ఉన్నాయన్నమాట. అదే మన ఏపీ ఇటువైపు అంటే అసలు ఇలాంటి గంటలు చాలా తక్కువ ఉంటాయి. మహా అయితే ఎంట్రన్స్ ఒకటి ఉంటుంది, లోపల వెళ్ళాక ఒకటి ఉంటుంది అనమాట, అంతే. నన్ను ఇంకా వెళ్ళాక మొత్తం చూపిస్తాను, పూజారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. నెక్స్ట్ ఒరిస్సా మొత్తాన్ని మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఆ వీడియోస్ కూడా మీకు మొత్తం వస్తుంది. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం.
భారీ నిర్మాణాలు లేవు, ఆకట్టుకునే విగ్రహాలు లేవు. అయినా అల్లూరి మన్యంతో పాటు ఒడిశా ప్రజలకు ఈ దేవత అంటే ఎంతో భక్తి, నమ్మకం.
ఇలా ఎత్తితే ఏంటి
ఏదైనా మీరు కోరుకుంటే ఎత్తే అని ఏదైనా పని అవుతే ఏదైనా సుల్లుగా వస్తారు, లేకపోతే కిందకి ఉండిపోతారు. అదే తల్లి అది సక్సెస్ అదే.
అంటే ఖచ్చితంగా జరుగుతుంది అంటే అప్పుడు లెగుస్తుంది పైకి.
ఫుల్గా అది లెగిస్తారు, లేకపోతే కిందకి ఉండిపోతారు. అదే బరువు వస్తుంది.
సరే సరే,
హేమ భైరవి హది దెక్క మాజీ కొడ కం సిద్ధ కొడ హది బెక్క నాతి తెను తినని ఏ ఊరన్యా?
మా పాడారు మాది.
పాడారా?
గైస్ ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా, ఇక్కడ కనిపించే ఆవిడికి దేవత అనేది వాలిందనమాట. సో ఇక్కడ పూజారి తన దేవత ఏం చెప్తుందని మొత్తం అంతా వింటున్నారు. ఈవిడ ఇక్కడ తీసుకొచ్చి చిన్న వీళ్ళ స్టైల్లో చిన్న పూజలు చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి మీకు ఇప్పుడు చూపిస్తాను. పంతులు గారు, అంటే ఇది గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది?
ఇది తాత సత్యకాలం, తాత వారు తాత వాళ్ళు అప్పటి నుంచే ఉంది, అప్పటి నుంచి ఉంది.
ఎప్పుడో ముత్తాతల కాలం దగ్గర నుంచి ఉంటుందా? ఈ గుడి దేవత పేరేంటి
ఇది చట్వా గుమ్మ భైరవి అంటారు తెలుగులో, అంటారు చట్వా టెంపుల్ అంటారు తెలుగులో.
అంటే తెలుగులోనే? ఓకే. అంటే ఇక్కడ ఏ రోజులు ఎక్కువ మంది వస్తుంటారు అలాగా?
ఆదివారం మంగళవారం ఎక్కువ మనుషులు వస్తారు.
ఆదివారం. ఎందుకు ఆ రోజులోనే?
అది తన దినము, అమ్మవారి దినము. ఆదివారం పూజలు ఎక్కువ ఉంటాయి, మంగళవారం ఎక్కువ ఉంటాయి, శుక్రవారం కూడా ఉంటుంది. అలా రోజు రోజు పడిపోతున్నారు జనాలు. తన వల్ల రోజు కూడా పూజలు అవుతుంది. తన కోసం ఇక్కడ ఉండిపోతున్నారు. ఈ ఏ పని అని కాదు, పెళ్ళితో సహా ఉద్యోగము, తర్వాత విడిపోయిన సమాధానాలు, తర్వాత పెద్ద పెద్ద కోర్టు కేసులు, పోని బాణ అయిపోయిన మనుషులకు వాళ్ళ పేరు మీద కూడా అక్షింతలు కొడితే మొత్తము మూడు నెలలకి వారు ఇంట్లో వచ్చేస్తారు. అమ్మవారికి మేకపోతులు పట్టుకొని తెచ్చి అమ్మవారికి సమర్పిస్తారు.
సరే.
పిల్లలు పుట్టడం కానీ, తర్వాత అలాగా పెద్ద పెద్ద పనులు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఇది సత్యకాలము అమ్మవారు ఫుల్ పవర.
మామూలుగా దర్శనం చేసుకోవడానికి వచ్చాము. తెలుగు వచ్చు కదా?
తెలుగు కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం వచ్చా?
ఇక్కడ పట్టుకొని వాలించితే ఇలాగా ఏ పనికి మనం అనుకొని ఉన్నాము ఆ పని అక్కడ తడతడ గజ్జ గజ్జ పేషెంట్ వాళ్తారన్నమాట, బెదిరి వస్తుంది. తన కోసం దీనికి పట్టుకొని ఇలాగ వాలాలి ఆ పేరు అనేసి ఇలాగ వాల్పించుతా, అక్కడ వాళ్తుంది. ఈ అక్షింతలు మళ్ళీ ఇది అక్కడ వెళ్ళి ఉన్నది కదా అమ్మవారు, ఆ కింద నుంచి పవర్ ఉంటుంది. ఇలాగ వాలించితే అక్కడ తడతడ గుజుడు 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 అవుతారనమాట. ఈ బెదిరి కోసం ఇది వాలించుతారు.
ఎవరైనా తన మనసులో ఏదైనా కోరికలు కోరుకుంటూ ఈ చెట్టు కొమ్మను ఊపుతూ గంటలను మోగిస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది అని నమ్ముతున్నారు.
మంత్రాలు గట్ట మళ్ళీ నేను చెప్పాలా ఏమంటే దాంతో పాటు?
మంత్రాలు గట్రా ఎవరు చేస్తున్నారు మాకు తప్పులు, వారు ఇలాగా బెద్రాలమ్మ అనేసి కోరుకొని ఇలాగ వాలించాలి తమ్ముడు. వాలించితే అక్కడ ఆ మనిషి వాళ్తారన్నమాట. వాళ్ళు బెదిరి అవుతుంది. అనుకున్న పనులు చల్లగా ఉండి నువ్వు కట్టుకున్నట్టే కట్టి మామిడి చెట్లు ఇలా చుట్టి ఉన్నావు, నాకు అలా చుట్టి అన్నం ఇచ్చి దన్నం ఇచ్చి బాగా పంట ఇచ్చి పారం ఇచ్చి పిల్లలోన పీతలోన గొడ్డులోన గొర్రెలోన దేనిలో కూడా ఆ శాంతి లేకుండా బాగా సంపాదన వస్తే అమ్మ నీకు మేకపోతులు ఇస్తామనేసి కోరుకుని ఉంటారు. ఆ వ్యక్తులు వారి పనులు అవుతేనే ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారు.
ఓకే,
అది
ఇదంతా కూడా
ఇవి అంతా పని అయినవే ఈ ముడుపులు కట్టారు.
ఈ ముడుపులు పని అయిన తర్వాత కట్టాలి. ఇది
ఇది కట్టాలి, ఇది తీసుకొని వెళ్ళి ఉంటారు తమ ఇంట్లో, ఇలా కట్టిస్తాము. అది తీసుకొని వెళ్ళి తమ ఇంట్లో పని చేస్తే అమ్మవారికి బొగ్గులు ఇచ్చినప్పుడు మళ్ళీ అడ్డ చెట్టులో కట్టేస్తారు సక్సెస్ అయిన తర్వాత.
సక్సెస్ అయిపోయిన తర్వాత.
ఇది అన్నమాట.
అంటే నేను ఇప్పుడు ఏం కోరుకొచ్చా పట్టుకునేలాగా కోరుకొచ్చా.
కోరుకో కోరుకో. ఇలాగే నువ్వు ఎక్కడ వెళ్ళినా కూడా నా నాకు చూస్తే బెదిరు అవ్వాలనేసి వాలించు. ఓకే.
కొబ్బరికాయ కొనడానికి కొత్త పెళ్లి కొడుకు వెళ్తే ఒంటరిగా ఉన్న పెళ్లి కూతుర్ని చంపి తన నగలు తీసుకొని పూజారి పారిపోయాడు. ఇది ఎంతవరకు నిజం?
అది ఎగ్నెస్ట్ వాళ్ళు చెప్తారు, బయట నుంచి ఎగ్నెస్ట్ ఉంటారు రకరకాల అలా పార్ట్నర్ వాళ్ళు వేరే.
మన పడిన వాళ్ళు అలా చెప్తున్నారు అలాగా.
ఇప్పుడు ఇదో ఇది హిందూదేవి, ఇంకా దేవి ఉంటారు. వాళ్ళు ఎగ్నెస్ట్ చెప్తే ఆ మాట అక్కడ ప్రోగ్రెస్ అయింది, తన కోసం కొంచెం డిస్టర్బ్ అయింది.
ఓకే.
అయితే అయినా అమ్మవారు సత్యం ఉన్నారు, అన్నిట్లకి నెరవేరుస్తారు.
ఇక్కడ ఒక గుడి ఉంది, పనస చెట్టు కింద ఉంది, మళ్ళీ ఇది ఇక్కడ కూడా ఉంది. ఏంటి అది, ఏంటి ఇదేంటి?
అక్కడ అక్కడ లిఫ్ట్ ఉంటుంది మనకు, చిన్న అమ్మవారు రాయి అనేసి ఉంటుంది, తనకు సైజ్ ఎత్తడంకి అవుతుంది. నీ పని అనుకున్నట్టయితే అయినట్టయితే సులుకగా వస్తుంది, అవన్నట్టయితే బాగా బరువు అయిపోద్ది. ఇంత చిన్న రాయి ఉంటుంది, అది అక్కడ ఉంటుంది పంచ చెట్టు దగ్గర. ఇది సత్యకాలము పూర్వం ఇదే పుట్టిన దేవుడు, ఈ అడ్డ చెట్టుతో ఉంది అమ్మవారు.
ఇదా?
సరే సరే.
తన కోసమని అడ్డ చెట్టు మొత్తం చుట్టేసి ఏ పనులు అయినా మామిడి చెట్టులో చుట్టూ ఉన్నది అన్ అయాన్ పనులకి ఇక్కడ మొక్కు చేస్తే మామిడి చెట్టుకి అడ్డ చెట్టు ఎలా చుట్టి ఉన్నది అలాగే చుట్టి మన పని చేస్తుంది అమ్మవారు.
గాయస్ చూశారు కదా చట్వా గుమ్మ భైరవి టెంపుల్ గురించి. ఇప్పుడు మీకు ఈ టెంపుల్ నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉండే బాల్డా కేవ్స్ని చూపిస్తాను. ఫ్యామిలీతో విజిట్ చేయడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది.
లాస్ట్ టైం బల్డా ఎప్పుడు వచ్చావురా నువ్వు?
నేను వచ్చేసరికి టూ థౌజండ్ నైన్టీన్ అనుకుంటా ఆ టైంలో వచ్చాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా రాలేదు ఇంకా.
నేను టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా.
మళ్ళీ ఈరోజు అది కూడా టెంపుల్కి దగ్గర ఉందని చెప్పి వస్తున్నాను అనమాట.
అంతేగా. బాబా బా చెరువు
అక్కడ బాగానే వచ్చారు జనాలు.
అదే కదా.
అల్లటి వైపు వెళ్దాం కదా,
స్విమ్మింగ్ చేస్తావా? ఇలా చుట్టూరు ఒక రౌండ్ వేద్దాం బండితోనే, ఏమంటావు?
భలేగా ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అల్లటి వైపు క్యాంపింగ్ వేసాం రా,
మేము ఇక్కడ ఇక్కడ క్యాంపింగ్ చేసాం.
భలేగా ఉంది.
స్కిడ్ అవుద్దాం రా,
జాగ్రత్త వెళ్ళు.
ఏముంది పడితే పడిపోతాం కదా.
నాకు తెలిసి లాస్ట్ టైం వెళ్ళాం కదా, జాగ్రత్త రోయ్.
మో జారుతుంది.
లాస్ట్ టైం వెళ్ళాం కదా ఒక ఏంటది చెరువులు అండి కొండపైన, అది కూడా ఇంత ఉంటుంది. కాకపోతే మొత్తం అదేంటి చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ ఉన్నాయి, రాళ్ళు ఎక్కువ, ఇక్కడ రాళ్ళు తక్కువ.
రాళ్ళు ఎక్కువ ఉంటుంది. లొకేషన్ మాత్రం హైలైట్.
భలేగా ఉందిరా లొకేషన్.
భయ్యా ఈ రూట్ అనవసరంగా వచ్చేటి జారిపోతుంది. అలా వా అలా వాటర్లోకి వెళ్ళిపోతావా?
రా ఏంటే
అలా వాటర్లోకి వెళ్ళిపోతామమ్మో.
స్కిట్ అవుతుంది అగో, స్కిట్ అవుతుంది ఆల్రెడీ టైర్లు అగో.
మరి వర్షం వర్షం పడింది కదా, ఆ మాత్రం ఉంటుంది.
స్కిడ్ అవుతుందిరా.
బాబా బా అటు సైడ్ చూడు, బండితోనే సార్ రౌండ్ వేద్దాం అలాగా, ఏమంటావు?
అది మిత్ర మొత్తం ఎండలు వచ్చింది, రాళ్ళు ఉంటాయి కదా
ఇదంతా నడాలంటే కష్టం. బా బా వ్యూలు మాత్రం అదిరిపోద్ది ఇక్కడ.
రే, మొత్తం రాళ్ళు రే లేవనుకున్నాం అక్కడ గట్టిగా.
రాళ్ళు అక్కడక్కడ ఉంటాయి భయ్యా.
రే రే రే
చిన్న లొకేషన్ అబ్బా, క్యాంపింగ్ చేస్తే మామూలుగా ఉండదు ఇక్కడ.
నైట్ చేయనివ్వట్లేదు కదా
దేనికి మేము అప్పుడు వచ్చినప్పుడు దొంగలు, ఒడిశాలో దొంగలు ఎక్కువ ఉంటారు, పైన ఎక్కువ మంది అంటేనే క్యాంపింగ్ అవుద్ది అన్నారు.
చూసావా మేఘాలు అవి. పాపం ఎలా రా బాబు అక్కడ ఉంటున్నారు అలాగా ఇబ్బంది వాళ్ళకి. కానీ గట్టిగా వర్షాలు కానీ పడ్డదనుకో చాలా ఇబ్బంది వాళ్ళకి.
ఏమో కానీ మనకి ఇప్పుడు ఇబ్బంది అవుద్ది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు. బాబా బా అమ్మో పడిపోతావా?
రే ఒరే వాళ్ళు తీర్పిచ్చారా?
నాకు చూడు ఒకసారి,
ఇగో ప్యాంటు
నాకు చూడు ఒకసారి చూడు. టైర్ గ్రిప్ ఉంటే కదరా జారిపోతుంది.
పట్టుకో లేపు.
అది
మొత్తం ఎడ్జ్ మొత్తం వెళ్ళి చూపిద్దాం అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మొత్తం వర్షాలు పడింది కదా, గ్రౌండ్ అంతా మొత్తం తడిచిపోయింది అనమాట. సో మీకు ఈ రోడ్డు ఉంది కదా, రోడ్డు దారి గుండా మీకు తీసుకెళ్తాను. అక్కడ చివరికి వెళ్ళాక వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. మేము కూడా దొర్లిస్తాము ఆల్రెడీ కిందకి, అక్కడ వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? అక్కడ ఏం చేస్తున్నాం సాధువులు అదేంటి
తెలియదు, అడుగు అడిగి చూద్దాం. ఏదో వంట చేసుకుంటున్నట్టు.
మరి మేఘాలు చూడరా ఎలా కనిపిస్తున్నాయో, సూపర్ ఉంది అసలు.
అదే కదా వ్యూ.
పెద్ద పెద్ద రాళ్ళు ఇవన్నీ.
రా రా.
మరి ఆల్మోస్ట్ మొన్న వెళ్ళిన కొండలాగా ఉంది ఇది కూడా, సేమ్
అది కొద్దిగా చిన్నది దీని మీద.
చిన్న కొండ అది, చాలా పెద్ద కొండ అది. ఇది తెలుగు రాదమో.
వాటర్ ఉన్నట్టుందిరా కిందన.
వాటర్ ఉందా?
ఇంకా వాటర్ వాటర్ వస్తుంది కదా. బాగా కడిగేసుకుంటాను రా, ఇదంతా అయిపోయింది కదా.
ఉందా వాటరు? ఈ అమ్మ ఇంత పెద్ద కొండ వాటర్ ఇటరా? ఉందిరా, ఇగో ఇగోరా.
వస్తుంది అదే మ్యాజిక్. పోద్దంటావు ఇది
అరే అదే ఇంకా నువ్వు ఎక్కువ చేస్తున్నావు, చేతులు కడుక్కో.
ఎక్కువైపోద్దే.
నా చేతులు కూడా అయిపోయింది ఇగో. ఎరా ఇంకోసారి వెళ్ళి తిప్పుతావా బండి అక్కడ?
అలా వెళ్తేనే పడిపోయేలా ఉన్నాం. అసలు గ్రిప్ దొరకట్లేదు టైర్కి. నువ్వు తీసుంటే డైరెక్ట్ కిందకి వెళ్ళిపోవాల్సింది, కొండ కిందనే.
హిమాలయ హిమాలయన్ తెచ్చింటే బాగుండు.
ఇక్కడ కోళ్ళు కోసి పార్టీ చేసుకున్నట్టున్నారు భయ్య.
చేసుకున్నారు కానీ చూడరా మొత్తం వాటర్ బాటిల్స్ ఇవే ఉన్నాయి. వచ్చిన వాళ్ళు సరిగ్గా మళ్ళీ పట్టుకెళ్ళరు కదా. అక్కడ కూడా ఉంది రగరా ఏదో గట్టులాగా ఇలాగో అక్కడ చివరన.
ఏది? ఓ ఇలా కూడా రావచ్చురా.
అదే చెప్పాను అలా వెళ్దాంరా అంటే ఇది తీసుకొచ్చావు.
తెగిందిరా ఇక్కడ. వా, నువ్వు తినవా? మేము తినేస్తాం, ఏ కాయైనా తినేస్తాం.
ఏదో బూతులు తినేస్తున్నారు తాత.
అచ్చా అచ్చా పిర్రకాయ మంచి కాల్చుకొని తింటే మంచి టేస్ట్.
కాల్చుకొని తింటే మంచి టేస్ట్ వస్తుంది అట. నువ్వు తినరా పిర్రకాయ.
చివరికి వెళ్తుందా?
అన్నా తెలుగు వచ్చా మీకు?
నేను తాళ్ళ
తెలుగు కొన్ని పాడారు తెలుసు, పాడారు పాడారు. వచ్చారా ఎప్పుడు? చాలా రోజులు అయ్యిందా? వచ్చా తెలుగు? తోడ తోడ తోడా తోడ
ఇక తాళ్ళు రవే,
తెలుగు తెలుగు.
కర్రలతో తాళ్ళు. ఇలా అలా వెళ్తుందా?
Okay bye bro bye.
చేపలే పడుతున్నారు రెండు ఎప్పుడో పడేసిన
చేపల్ని హిందీ చేపల్ని ఒడిశాలో ఏమంటారు?
ఫిష్.
ఒరే ఇంగ్లీష్లో కాదురా.
ఒరే హిందీయే సరిగ్గా రాదు
ఇంకో దొరికాయి బోల్ చేపలు. ఇదిగో
తమ్ముడు. తెలుగు ఆతియా? ఓన్లీ ఒడియా.
ఒడియా, ఇదిగో చేపలు చూడు.
ఈ అమ్మ బాగానే పడేశారా. మరి పెద్ద పెద్ద అయ్యారా కదా. అగో ఇల్లుగా
చాలా పెద్దగా ఉన్నాయి.
ఇగో ఇల్లు ఇగో పెద్దది పట్టారు ఇదిగో.
ఫిష్ కా నామ్ క్యా high? Only Odia, no Telugu. Odia Telugu no.
నై
ఏటి మరగయ్యరా చేపలా?
చేపలు
మరగయ్యా నై హిందీ పండిట్.
బాగున్నారా? తీద్దాం, ఒకటి బతికే ఉంది రిగోరా. పెద్ద చేప తీద్దామా?
ఆ నిన్నే చచ్చిపోయినట్టుంది. పెద్ద చేపలు
అమ్మా ఇంత పెద్ద చేప
ఎప్పుడు చూడలేనట్టు.
ఎప్పుడు ఇంత పెద్ద చేప పట్టినట్టు చూడలేదు నేను.
తమ్ముళ్ళు పట్టారు, గ్రేట్ దోస్తులు తమ్ముళ్ళు.
ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో
నేను టూ థౌజండ్ ఎయిటీన్ కొద్ది పాడైందిరా.
ముందుగానే లేదు కదా.
ఎలా జాగ్రత్త వద్దు.
గైస్ ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. Thank you so much. Bye bye.